Hi, hello, నమస్తే, welcome back to my channel Shanvik Collections. So ఈ రోజు అయితే మీకోసం ప్యూర్లీ హ్యాండ్మేడ్ sets తీసుకొచ్చాను. సో అన్నిటిపైన మీకు ఫైవ్ పర్సెంట్ డిస్కౌంట్ ఎక్స్ట్రా ఉంటుంది. ఆల్సో ఇది free shipping all over India. So మీకు నచ్చితే ఫాస్ట్ ఫాస్ట్గా బుక్ చేసేసుకోండి. అన్నీ ప్యూర్లీ హ్యాండ్మేడ్ sets కాబట్టి మీకు one week to ten days డిస్పాచ్కి పడుతుంది కంపల్సరీగా. సో ట్వంటీ డేస్ మ్యాక్సిమం మీకు డెలివరీకే పోతుంది అని అనుకోండి, ఎందుకంటే బుక్ చేశాక వన్ వీక్తో డెలివరీకి పడుతుంది కదా, అందుకోసమే. సో ఇవి వచ్చేసి సీజెడ్ బీడ్స్లో వచ్చాయండి. అన్నీ కూడా ప్యూర్లీ హ్యాండ్మేడ్ ఒరిజినల్ బీడ్స్ అండి, విత్ స్వరోవ్స్కీ పర్ల్స్తో వచ్చింది. So thousand eighty free shipping, also five percent discount extra. Rates పైన ఫైవ్ పర్సెంట్ ఎక్స్ట్రా డిస్కౌంట్స్ ఇస్తున్నాము. సో సీజెడ్ బీడ్స్ అయితే చాలా చాలా ట్రెండింగ్లో ఉన్నాయి ఇప్పుడైతే. సో అన్ని కలర్స్ కూడా ఇప్పుడైతే అవైలబుల్లో ఉన్నాయి. విత్ ఇయర్ రింగ్స్ కూడా వచ్చాయి చూడండి, చాలా బ్యూటిఫుల్గా ఉన్నాయి. సో ఫాస్ట్ ఫాస్ట్గా బుక్ చేసేసుకోండి. ఇది వచ్చేసి మైక్రో ప్లేటెడ్ గోల్డ్ ప్యాటర్న్ అండి, అచ్చం గోల్డ్ కాపీ అండి. ఇది వచ్చేసి coral beads with Swarovski pearls అండి, చాలా చాలా ట్రెండింగ్లో ఉంది. విత్ ఇయర్ రింగ్స్ చూడండి, చాలా stunning ear rings, long sets కాబట్టి చాలా బ్యూటిఫుల్గా కనిపిస్తాయి ఇది ఒక్కటి వేసుకుంటే. ఇది వచ్చేసి స్వరోవ్స్కీ పర్ల్స్తో మీకు నక్షి బీడ్స్ వచ్చాయి. పెండెంట్ చూడండి, రామ్ పరివార్లో వచ్చింది, చాలా బ్యూటిఫుల్గా ఉంది. ఇది చూడండి ఎంత బ్యూటిఫుల్గా ఉన్నాయి, డ్రాప్ బీడ్స్లో విక్టోరియన్ పెండెంట్తో విత్ ఇయర్ రింగ్స్ చూడండి, చాలా అంటే చాలా సింప్లీ బ్యూటిఫుల్గా ఉంది. సో కలర్ వచ్చేసి ఇది లైట్ పింక్లో ఉంది అండ్ గ్రీన్ షేడ్లో వచ్చింది పెండెంట్ వచ్చేసి, ఇయర్ రింగ్స్ వచ్చేసి. సో చాలా బ్యూటిఫుల్గా కనిపిస్తుంది. ఈ జుమ్కాస్ చూడండి, హ్యాండ్మేడ్ జుమ్కాస్ అండి. కిందికి వచ్చేసండి మీకు క్రిస్టల్ హ్యాంగింగ్లో వస్తాయి. సో ఇందులో టూ కలర్స్ ఉన్నాయి. So just six eighty free shipping అండి. So five percent discount extra కాబట్టి ఫాస్ట్ ఫాస్ట్గా బుక్ చేసేసుకోండి. సో యాక్చువల్గా చాలామంది ఏం చేస్తున్నారంటే వేరే వేరే వీడియోలో కూడా ఫొటోస్ పెట్టేసి డిస్కౌంట్స్ అడుగుతున్నారు. సో ఏ వీడియోవి ఆ వీడియోకే దొరుకుతాయండి డిస్కౌంట్స్ మీకు ఎక్స్ట్రా. లాస్ట్ టైం నాకు అదే ప్రాబ్లం వచ్చింది. సో నేను కూడా మిస్అండర్స్టాండింగ్ చేసుకుని తనకు రేట్ చెప్పేశాను. సో అందుకే నేను మళ్ళీ మళ్ళీ చెప్తున్నాను, ఏ రేట్స్ వాటికే ఉంటాయి వీడియోలో. సో దేనికైతే డిస్కౌంట్స్ అని పెట్టామో దానికి పక్కా మీకు డిస్కౌంట్స్ ఇస్తాము. ఈవెన్ నిన్న ఒక కస్టమర్ కమెంట్ కూడా చేశారు. సో దానికి మళ్ళీ నేను క్లారిటీ ఇచ్చేసాను, కాల్ చేసి అండ్ మెసేజ్ చేసి కూడా. ఎందుకంటే గ్రూప్లో మీరు ఫ్రీ షిప్పింగ్ పెట్టలేదు, ప్లస్ షిప్పింగ్ పెట్టారు అంటే ఇప్పుడు రీసెలర్స్కి మాత్రం ఫొటోస్ కావాలంటే మీరు యూట్యూబ్ నుంచి షేర్ చేసుకోలేరు కాబట్టి మేము గ్రూప్లో వేస్తాము. సో గ్రూప్లో మీరు తీసుకునే ఐటమ్స్కి మ్యాక్సిమం మీకు హండ్రెడ్ రూపీస్ షిప్పింగ్ ఉంటుందండి. ఎందుకంటే షిప్పింగ్ ఒకే దానికి తీసుకుంటాము అన్నిటికీ. ఇప్పుడు ఒకేసారి మీరు వన్ టు టెన్ ఐటమ్స్ కూడా తీసుకోవచ్చు. సో ఒకే షిప్లో వస్తుందండి. అలా అయితే నేను మ్యాక్సిమం చాలామందికి చెప్తాను. ఈవెన్ యూట్యూబ్లో కస్టమర్స్ కూడా నాకు టూ త్రీ ఐటమ్స్ కావాలంటే నేను వాళ్ళకు ఎక్స్ట్రా డిస్కౌంట్ ఎందుకు ఇస్తానంటే షిప్పింగ్ ఒకే దాంట్లో వేపిస్తున్నాను చెప్తాను.
వేరే వేరే వెప్పిస్తే వాళ్ళకి ముందే చెప్తాను అందుకే. సో ఇది వచ్చేసి సింప్లీ సూపర్గా ఉంది, just six fifty free shipping అండి. విక్టోరియన్లో చాలా ట్రెండింగ్గా ఉంది ఇదైతే. సో మీకు ఎలాంటి క్వైరీస్ ఉన్నా, కన్ఫ్యూజన్ ఉన్నా ప్లీజ్ నాకు కాల్ చేయండి. ఈవెన్ రీసెలర్స్కి కూడా చాలామందికి సజెషన్స్ ఇస్తున్నాను. మీకు కావాలంటే నేను చెప్తాను మీరు ఎలా రీసెల్లింగ్ చేయాలో. నా ఫస్ట్ ప్రిఫరెన్స్ అయితే క్వాలిటీ అండి. సో చాలామంది అడుగుతున్నారు మ్యామ్ ఎలా నమ్మాలి అని. సో నేను మాత్రం చాలా ట్రై చేస్తున్నాను, నేను జెన్యూన్గానే చేస్తున్నాను అని. ఎందుకంటే లైవ్స్ చేస్తున్నాను, కస్టమర్ రివ్యూస్ ఇస్తున్నాను. యాక్చువల్గా నేను సేలింగ్ చేయబట్టి చాలా ఏండ్లే అవుతుంది, బట్ యూట్యూబ్ మాత్రం నేను రీసెంట్గా చా స్టార్ట్ పెట్టాను. సో నాకు కొన్ని కొన్ని రోజులు వాయిస్ ఇవ్వడం కూడా చాలా భయంగా ఉండేది. సో ఇప్పుడైతే మ్యాక్సిమం మంచిగానే ఇస్తున్నా అనుకుంటున్నాను. సో చాలామంది కూడా చెప్పారు మంచిగానే చేస్తున్నారు. సో అందుకే మీ సపోర్ట్ వల్ల నేను ఇంకా మంచిగా చేస్తూ ఉన్నాను, లైవ్ కూడా చేస్తున్నాను భయపడకుండా. సో ఇన్ని డేస్ నేను లైవ్ చేయలేకపోవడానికి కారణం నేను వాయిస్ ఇవ్వడం భయపడేదాన్ని. సో ఇప్పుడు అందుకే నేను వాయిస్ అండ్ లైవ్ కూడా చేస్తున్నాను. మీ వల్లే సపోర్ట్ మాత్రం చాలా చాలా దొరుకుతుంది మీదే. సో లైక్స్ అండ్ కామెంట్స్ కూడా చాలామంది ఇస్తున్నారు. సో అలాగే ప్లీజ్ నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే లైక్స్ చేయండి, కమెంట్ చేయండి, షేర్ కూడా చేయండి. సో సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకుండా చేయండి. ఇవన్నీ కూడా మీకు లేటెస్ట్ కలెక్షన్స్ అండి. సో ఫాస్ట్ ఫాస్ట్గా బుక్ చేసుకోండి. నా నెంబర్ ఆల్రెడీ నేను స్క్రీన్ పైన ఇచ్చాను. One week to ten days మీకు డిస్పాచ్కి పడుతుంది. తర్వాత వన్ వీక్ తర్వాత మళ్ళీ మీకు డెలివరీ అవుతుంది ఆల్మోస్ట్. సో ఓపెనింగ్ వీడియో కంపల్సరీగా తీయాలండి. ఎలాంటి ప్రాబ్లమ్స్ ఉన్నా అందులో షో చేయండి. సో మాదైతే క్యాష్ ఆన్ డెలివరీ అయితే ఇప్పుడు పెట్టలేమండి. నెక్స్ట్ నేను ట్రై చేస్తాను క్యాష్ ఆన్ డెలివరీ పెట్టడానికి. సో చాలామంది అడుగుతున్నారు, బట్ అన్నిటికీ పెట్టలేమండి, కొన్నిటికి మాత్రమే పెట్టగలుగుతాము క్యాష్ ఆన్ డెలివరీ. అది కూడా నేను చెప్తున్నాను, ఎందుకంటే హ్యాండ్ స్టాక్లో అన్నీ కూడా మేము క్యాష్ ఆన్ డెలివరీ పెట్టగలుగుతాము, బట్ వేరే స్టాక్స్కి పెట్టలేము. ఓకేనా? సో ఇవన్నీ కూడా లేటెస్ట్ కలెక్షన్ ఫాస్ట్గా బుక్ చేసుకోండి. Thank you for watching. Bye bye, take care all of you.